హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? మరొక వ్లాగ్ అయితే మీద షేర్ చేస్తున్నాను. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలకి సెలవే కదా. మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మంచి ఎండనైతే బయలుదేరామండి. మా తమ్ముడు వచ్చాడండి తీసుకువెళ్ళడానికి. సాయంత్రం చల్లబడ్డాక రారా వెళ్దామంటే నాకు పని ఉందాక ఇప్పుడే వచ్చి తీసుకువెళ్తాననేసి తీసుకువెళ్తున్నాడు అనమాట. అమ్మ వాళ్ళ ఊరు మా ఊరికి చాలా దగ్గరండి, ఒక 15 నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఈ మధ్య న్యూస్ ఛానల్లో బాగా బీభత్సంగా చూపించారు కదా, కాండ్రకోట అనే గ్రామంలో దయ్యాలు భూతాలు ఏదో తిరుగుతున్నాయని. అది ఎంతవరకు నిజమనేది తెలియదు, కానీ ఇక్కడ ప్రజలైతే చాలా భయపడ్డారండి. అమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి మధ్యలో కాండ్రకోట గ్రామం ఉంటుందన్నమాట. అది దాటితే అమ్మ వాళ్ళ ఊరు. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఈ మధ్యాహ్నం వేళల్లో ఏం చేస్తుందో చూడండి మా అమ్మ. టీవీలో గుంటూరు కారం సినిమా చూస్తూ పిండి రుబ్బుతుందనమాట. సాయంత్రం ఎక్కడ కరెంటు పోతుందో అని ముందు జాగ్రత్తగా రుబ్బేస్తుంది. ఇప్పుడు హనుమాన్ మూవీ, గుంటూరు కారం రెండు ఒకేసారి రిలీజ్ అయినాయి కదా, మేమందరం కూడా హనుమాన్ మూవీకి అయితే వెళ్ళామండి. అది పెద్దగా మా అమ్మకి అర్థం కాలేదంట, గుంటూరు కారం సినిమా చూడలేదు కదా అని. సో ఇప్పుడు టీవీలో అయితే చూస్తుందనమాట. మూవీ చాలా ఇంట్రెస్ట్గా చూసేస్తుంది మా అమ్మ.
హర్షిని, ఇంటికాడ ఒక పని చేయమంటే చెయ్యు. ఇక్కడికి తెగ తుడిచేస్తున్నా అమ్మమ్మ ఇంటికి వచ్చేసరికి.
ఇక కాసేపు పడుకున్న తర్వాత ఇక సాయంత్రం అండి. ఇక మా పాప చూసారా వాళ్ళ అమ్మమ్మకి ఎంత పని సాయం చేస్తుందో. ముందు కింద తుడిచేసింది, తర్వాత గుమ్మాలు తుడుస్తుంది అనమాట. పని చేయడం అంటే తనకి చాలా ఇంట్రెస్ట్ అండి, ఎంతైనా ఆడపిల్ల కదా.
ఏం చేస్తున్నావు హర్షిని? బట్టలు ఉతుకుతున్నా? అరే కుళాయి చిలక ఇప్పేసివే, తిరిగేసి ఆరబెట్టు. మళ్ళీ ఆ గౌన్ తెడిచిపోయిందని మళ్ళీ ఆ గౌన్ ఇప్పేసి ఉతుక్కుంటావా? అది ఆ పక్కన ఆరబెట్టాలి. ఇంకా ఆ వరుగుతాడు ఇలా దారిలో తిరుగుతారు కదా, తగులుతుంది.
ఇది వచ్చేసి ఆ మర్నాడండి. మేము ఫ్రైడే వెళ్ళాము, ఇప్పుడు వచ్చేసి సాటర్డే అనమాట. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుందండి. చాలా పీస్ఫుల్గా, మనసుకు ప్రశాంతంగా, ఏ శబ్దాలు లేకుండా నేచర్కి దగ్గరగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊరు పక్కన చిన్న తిరుపతి ఉంటుందండి. ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు ఆ గుడి ఒక పాడుపడిపోయిన గుడిలా ఉండేదన్నమాట. పూజారి కూడా ఉండేవారు కాదు.
హర్షిని ఇంకా మొహం కడిగావా?
ఇప్పుడైతే చాలా బాగా ఫేమస్ అయిందండి.
స్నానం చేసి వచ్చా, తలస్నానం చేసి.
అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి అనేసి చాలామంది చాలా దూరం నుంచి నడిచి వస్తున్నారనమాట. ఇక అక్కడికైతే వెళ్ళొచ్చేసాము. ఇక ఇప్పుడు ప్రతి గ్రామానికి గ్రామ దేవత ఉన్నట్టు ఉంటారు కదా ఒక దేవత, ఆ తల్లికైతే అరటిపళ్ళు పెట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా, ఇదంతా కూడా టేకు తోట అండి. మా చిన్నప్పటి నుంచి టేకు తోటని చూస్తూనే పెరిగాము. మాకు ఊహ తెలిసిన కాంచి ఉందన్నమాట. ఇప్పుడైతే కొట్టేస్తున్నారు. అమ్మ వాళ్ళ ఇల్లు తోటలో ఉంటుందండి. చాలా గ్రీనరీగా చాలా అందంగా ఉంటుంది.
అక్కడ బోర్ ఉంది చూసారా, ఇప్పుడైతే నీళ్ళు రావట్లేదు కానీ మా చిన్నప్పుడు అయితే అక్కడే పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. ఓల్డ్ is gold కదా, అదంతా చూస్తుంటే నా చిన్నతనం అంతా గుర్తొస్తుంది. ఇక ఇంటికైతే వచ్చేసాము. మా అమ్మ చిన్న పూజా రూమ్ అయితే మీకు చూపిస్తాను. చాలా నీట్గా ఉంటుందండి, ఏ పెద్ద పెద్ద హడావిడి లేకుండా, అంటే ఖరీదైన వస్తువులు లేకుండా చాలా సింపుల్గా డైలీ పూజ అయితే చేసుకుంటుంది అనమాట. చూసారు కదా, ఇంతకు ముందు పీట ఉండేదండి, ఇప్పుడైతే బల్ల వేయించుకుంది. దాని మీద ఫోటోలు అన్నీ పెట్టి చాలా చక్కగా పూజ అయితే చేసుకుంటుంది అనమాట. చాలా ఓపికగా చేసుకుంటుందండి. ఇంటి దగ్గర ఎంత పని ఉన్నా పూజ మాత్రం మాందనమాట. డైలీ పూజ అయితే చేసుకుంటుంది. ఇక ఇక్కడ చూడండి, ఈ చీమను చూస్తేనే నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తుంది, అందుకని వీడియో తీశాను. కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని సామెతలు చెప్తుంటాం, చీమలా కొంత లేదు కానీ ఎంత పని చేస్తుందో చూడు అనేసి. పాపం వాళ్ళ ఫ్యామిలీకి ఇలా ఉంది, చాలా కష్టపడి ఆహారాన్ని పట్టుకెళ్తుంది. చీమను చూసి భవిష్యత్తులో ఎలా పొదుపు చేసుకోవాలని నేర్చుకోవాలంటారు కదా.
ఎంతైనా అమ్మాయి కదా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల. బీరకాయలు నేను కోతుంటే పాపం మా అమ్మ కష్టపడిపోతుంది, అలాగని నేను కోస్తాను అలాగని ఇచ్చుకుంది. ఎంతైనా ఆడపిల్ల ఉంటే ఇంట్లో అమ్మకు సాయం చేస్తుంది కదండి, మగపిల్లడైతే సాయం చేస్తాడా? అదనమాట. కోసే త్వరగా కోసే, చేయి తగ్గుతుంది చూసుకో ముందు, కింద పెట్టుకోయి ప్లేట్లోని. అమ్మ మూసుకున్నప్పుడు ఇటైపు కొట్టాలా ఇటైపు కొట్టాలా?
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ కొబ్బరి బొండాలు దొరుకుతాయి అన్నమాట. ఇంకా మేము వెళ్తున్నాం కదా అని తాగడానికి అయితే ఇచ్చుకుంది. ఇంతగా అవి కొట్టడం కూడా రాదండి మాకు. మా నాన్నగారు ఉన్నప్పుడు అయితే అరచేతిలో పెట్టి కొట్టేసేవారు చాలా ఈజీగా, కానీ ఇప్పుడు ఎవరు కొట్టేవాళ్ళు లేరనమాట. ఇక ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేశాను. ఎందుకు అది ఎటువైపు కొట్టాలనేది కూడా తెలియదు నాకు. ముసుగున్న వైపు కొట్టాను అనమాట. ఇంకెంత కొట్టినా పీచ వస్తుంది తప్ప దానికి కన్నం అయితే పడతలేదు. ఇక చాలాసేపు కొట్టి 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 మొత్తానికి ఆ కొబ్బరికాయని పిప్పి పిప్పి చేసి ఇక నా వల్ల కాదా అనేసి అమ్మకైతే ఇచ్చేసానండి. చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి కొబ్బరికాయ కొట్టడంలో కూడా అని నాకు ఈ రోజు అయితే తెలిసిందనమాట. నిజంగా చాలా కష్టం అండి కొబ్బరికాయ ఎలా కొడతారో, కానీ ఈ రోజు నాకు తెలిసింది. ఆ పాప పక్కన కూర్చొని చూడండి ఏం చేస్తుంది. అమ్మ కొట్టు త్వరగా కొట్టు కొట్టు అని నా బుర్ర తినేసింది పక్కన కూర్చొని. ఇక కొట్టాను, అటు పక్క ఎంత కొట్టినా సరే ఇక పీచే వస్తుందండి. ఇక లాభం లేదా అనేసి మళ్ళీ ఇటువైపు తిప్పి కొట్టాను, అయినా సరే మన వల్ల అవ్వలేదు. ఇక అమ్మకైతే ఇచ్చేసానండి. ఇంకా అమ్మ అయితే ఏదో విధంగా దానికి కన్నం పెట్టి నీళ్ళైతే తెప్పించింది. డబ్బులు ఇచ్చి కొనుక్కున్న కొబ్బరి బొండం తాగినా అంత సాటిస్ఫాక్షన్ రాదేమో అండి, అంత సంతోషం అనిపించింది దాంట్లోనే వచ్చిన నీళ్ళు తాగితేనే. కానీ భలే తీయగా ఉన్నాయండి, కష్టపడినందుకు ఫలితం దక్కిందనేసి అనుకోవచ్చు.
చుక్క చుక్క పడుతున్నాయి నీళ్ళు. అంత కష్టపడి కొడితే ఇగో నీకు నీళ్ళు వచ్చినాయి అంతే. తగినచ్చినాయి ఏయ్ తెగుతుంది. తీయగా ఉన్నాయి కదా, చెప్పు బాగున్నాయని. చాలా తీయగా ఉన్నాయండి నీళ్ళు అయితే, అంత కష్టపడి కొట్టినందుకు.
ఇక అమ్మ అయితే ఆ కొబ్బరికాయని పిప్పి పిప్పి చేసి మొత్తానికి దానికి ఏదో విధంగా కన్నం పెట్టి నీళ్ళు అయితే తెప్పించిందండి. ఇక వచ్చిన కొన్ని నీళ్ళు కూడా ముగ్గురు కలిపి తాగేసాము. ఇక నీళ్ళు తాగాం కదా అని ఊరుకున్నామా, మళ్ళీ ఆ కొబ్బరి బొండాన్ని రెండు పెచ్చులు చేసామన్నమాట. అంటే కొబ్బరికాయ నీళ్ళే ఇంత తీయగా ఉన్నప్పుడు కొబ్బరి గుంజు లోపల ఎంత తీయగా ఉంటుందో అనేసి మళ్ళీ అది తీసి తిన్నామన్నమాట.
ఇవి ఎలా ఉన్నాయంటే చికెన్లోని గుండె ముక్కలు ఉంటాయి అలా ఉన్నాయి.
ఇక ఇప్పుడు వచ్చేసి సోమవారం అండి. ఇక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అమ్మ అయితే మజ్జిగ పునుకులు వేస్తుంది అనమాట. ఎందుకంటే ఇక మా ఇంటికి వెళ్ళే టైం ఆసన్నం అయ్యింది. నేను వచ్చాను కదండి, మా చెల్లి కూడా వచ్చిందనమాట. ఇక మేము వెళ్ళిన కాంచి అమ్మ అయితే ఇంకేదో ఒకటి వండుతానే ఉంటుందండి, అసలు ఖాళీ ఉండదు. ఇక మా ఇంట్లో అయితే మజ్జిగ పునుకులు ఉన్న క్రేజ్ చికెన్ కూడా ఉండదు, అంత ఇష్టంగా తింటారు మజ్జిగ పునుకులు అయితే. ఇక ఇక్కడైతే పంచేసుకుంటున్నాం మా చెల్లి మేముని. ఆస్తులు ఎలాగో లేవు కదండి పంచుకోవడానికి, అందుకనేసి మజ్జిగ పునుకులు అయితే పంచుకుంటున్నాం అనమాట. ఇక మజ్జిగ పునుకులు పంపకాలు అయిపోయిన తర్వాత ఎవరి బాక్స్ వాళ్ళ బ్యాగ్లోకి అయితే సర్దేసుకున్నాము. ఇక మా చెల్లి అయితే ముందుగా వెళ్ళారండి, తర్వాత మేము వెళ్ళామన్నమాట. చెల్లి వాళ్ళది కాకినాడ కాబట్టి వాళ్ళు ముందుగా వెళ్ళిపోయారు. ఎందుకంటే మా వాడు అప్పుడే రెడీ అయిపోయాడు. ఇక మాది దగ్గరే కాబట్టి మేము తర్వాత వెళ్ళామన్నమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.
Goodbye.